ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ చాలామంది రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు మనకు రకరకాల రుద్రాక్షలు మార్కెట్లో అందుబాటులో కూడా ఉంటున్నాయి అయితే ముఖ్యంగా ఎటువంటి రుద్రాక్ష ధరిస్తే ఎటువంటి ఫలితం వస్తుంది రుద్రాక్షలు ఎవరు ధరిస్తే బాగుంటుంది రుద్రాక్ష ధరించాలంటే నియమాలు పాటించాలా ఇలాంటి రకరకాల సందేహాలు ఉన్నాయి వాటన్నిటి గురించి తెలియజేయండి రుద్రాక్ష అంటే శివుడి టియర్ డ్రాప్స్ కన్నీళ్ళు కన్నీళ్ళు అది కాస్త రుద్రాక్ష చెట్టుగా వచ్చి ఆ చెట్టు నుంచి వచ్చేవి రుద్రాక్షలు మనకు బనారస్ కాశీకి వెళ్తే గవర్నమెంట్ షాపులు ఉంటాయి ఈ రుద్రాక్షవి రుద్రాక్షవి సో అక్కడ బేసిక్గా కొంటే అక్కడ ఒరిజినల్ గవర్నమెంట్ షాప్స్ లో కొనుక్కోండి అని చెప్తా కాశీలో లేదంటే మధ్య ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్ మీషో లాంటి యాప్స్ వెళ్తే పంచముఖి రుద్రాక్ష దశముఖ రుద్రాక్ష షష్టముఖ రుద్రాక్ష సప్తముఖ రుద్రాక్ష అష్టముఖ రుద్రాక్ష అని ఉంటాయి బేసిక్గా పంచముఖ రుద్రాక్ష అనేది ఎక్కువ సేల్స్ ఉంది ఓకే ఒక్కొక్క నంబర్ మన జీవితంలో అసోసియేట్ అయి ఉంటుంది ఇప్పుడు పంచముఖ రుద్రాక్ష ఎందుకు వేస్తారంటే అది పాజిటివిటీని పెంచుతుంది మనలో ఓకే జీవితం అంటే బేసిక్గా ఫ్రాంక్గా చెప్పాలంటే అదృష్టం ఎనభై ఎనిమిది శాతం అదృష్టం పన్నెండు శాతం కష్టం నంబరు చాలా మంది ఓకే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు మేము గురువులు చెప్పింది చెప్తున్నాను మామూలుగా సో అదృష్టం అనేది చాలా ఇంపార్టెంట్ అదృష్టం ఎలా వస్తుంది అంటే పాజిటివిటీ మనిషి పాజిటివ్గా ప్రోగ్రెసివ్గా ఉండాలి ఓకే అప్పుడు ఉంటేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది ఈ పంచముఖి రుద్రాక్ష ఐదు అనే నంబరు ప్రేమకి కనెక్టెడ్ ప్రేమ ఉంటేనే పాజిటివిటీ వస్తుంది ఎదుడోడు బాగుండాలి మనం పాజిటివ్గా మాట్లాడేవాడికి అన్నం పెట్టాలి అనే ప్రేమ మంచి కోరుకుంటే కరెక్ట్ పాజిటివిటీ అనేది వస్తుంది కొంతమంది ఎలా ఉంటారంటే నాకు ఇవన్నీ వద్దు నాకు పేరు రావాలి అంతే ఇవన్నీ తర్వాత కొంతమంది నాకు ఇవన్నీ అనవసరం నాకు డబ్బు రావాలి అంతే అలాంటి వాళ్ళకి నేను చెప్పేది డబ్బు రావాలి అంటే ఒకటి మనం ఏం చేయాలంటే డబ్బుకి నంబరు ఒకటి టూ టూ అనే నంబరు డబ్బుని ఇండికేట్ చేస్తుంది ఓకే సో టూ సైడెడ్ రుద్రాక్ష వేసుకోవాలి అంటే ద్విముఖ రుద్రాక్ష ద్విముఖ రుద్రాక్ష వేసుకోవాలి అదే జాబ్ మానవ జీవితంలో జాబ్ కానీ హెల్త్ బాగుండాలన్నా షష్టముఖ రుద్రాక్ష అంటే సిక్స్ ఫేస్డ్ రుద్రాక్ష వేసుకోవాలి జాబ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు జాబ్ ట్రై చాలా మంది సాఫ్ట్వేర్ జాబ్స్ లక్షల్లో ఉంటారు చేసేవాళ్ళు వాళ్ళందరూ మాకు జాబ్ రావాలి చాలా ఇంటర్వ్యూస్ ఇస్తారు ఇంటర్వ్యూస్ ఇస్తారు వర్క్ అవ్వదు అలాంటప్పుడు షష్టముఖి రుద్రాక్ష వేసుకుంటే హెల్ప్ అవుతుంది మనకు ఓకే అది ఎంత ఉంటది అండి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అంతే ఏదైనా హండ్రెడ్ రూపీసే రుద్రాక్ష రుద్రాక్ష ఏదైనా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంతే కొన్ని రేర్ గా ఉంటాయి ఎక్కువ ఉంటాయి మనకు వన్ ట్వెల్వ్ చాలు సో ఇప్పుడు షష్టముఖ రుద్రాక్ష తీసుకుంటే జాబ్ చేసేవాళ్ళు అదే జాబ్కి ట్రయల్స్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది తర్వాత పెళ్లి కోసం ట్రై చేస్తున్న వాళ్ళు సప్త ముఖ రుద్రాక్ష వేసుకోవాలి సెవెన్ ఫేస్డ్ రుద్రాక్ష పెళ్ళి కావటం లేదు మనం అప్పుడప్పుడు ఏం చేస్తామంటే పెళ్లికి ట్రై చేస్తూ ఉంటారు ట్రై చేస్తూ ఉంటారు టైం ఇంకా రాదు చాలా మందికి జీవితంలో ప్రాబ్లం ఏంటంటే డబ్బు రావడానికి టూ త్రీ ఇయర్స్ టైం ఉంటుంది పెళ్ళి అవడానికి ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ టైం ఉంటుంది వీడి వయసు అయిపోతుంది పోతుంది కానీ వీడికి పెళ్లి అవ్వాలి వీళ్ళ నాన్నగారు ఈ అమ్మాయి పెళ్లి చూడాలి అలాంటప్పుడు సప్తముఖ రుద్రాక్ష తీసుకొని వేసుకొని మనం స్వామి వారిని అడగాలి ఇది మా నాన్నగారి పరిస్థితి నా పెళ్లి చూడాలనుకుంటున్నారు నాకు సహాయం చేయండి నాకు పెళ్లి చేయండి అని చెప్తే హీ విల్ మేక్ షూర్ యు గెట్ మ్యారీడ్ పెళ్ళి అవుతుంది మీకు కానీ జాతకంలో పది సంవత్సరాల తర్వాత రాస్తుంది జాతక పరంగా టెన్ ఇయర్స్ ముందు రాస్తుంది కానీ మీరు అదే దాన్ని టెన్ ఇయర్స్ ముందు కూడా తీసుకురావచ్చు దేవుడు కటాక్షం ఉంటే ఎందుకంటే టెన్ ఇయర్స్ తర్వాత కూడా దేవుడే డిసైడ్ చేశాడు తపస్య చేస్తే దేవుడు కూడా వింటాడు మనం సీరియస్గా ఉన్నామండి మారాలి అని దేవుడు అవకాశం ఇస్తాడు సీరియస్గా ఉండాలి అక్కడ వాళ్ళ నాన్నగారికి ఏదో బాగాలేదు హాస్పిటల్లో ఉన్నారు అమ్మాయి పెళ్లి చూడాలనుకుంటున్నారు ట్రై చేయొచ్చు తప్పు లేదు దేర్ ఆర్ ఛాన్సెస్ ఇఫ్ యు ఆర్ పాజిటివ్ ఇఫ్ యు ఆర్ సీరియస్ పెళ్లి అవుతుంది ఆ సప్తముఖ రుద్రాక్ష మనం ధరించి ముందుకెళ్ళాలి పెళ్లి చూపులకి వెళ్తే రెగ్యులర్గా ఆటోమేటిక్ ఒక కనెక్షన్ అనేది ఏర్పడి పెళ్లి అనేది జరుగుతుంది ఓకే అది ఎలా జరుగుతుంది టెన్ ఇయర్స్ అంతా అరేంజ్ మ్యారేజ్ రాసొచ్చు ఇప్పుడు ఆ అమ్మాయికి లవ్ మ్యారేజ్ అయిపోతుంది ఈ జన్మలో పెళ్లి చేసుకున్నాడు నెక్స్ట్ జన్మకు షిఫ్ట్ అయిపోతాడు వచ్చే జన్మలో చేసుకున్నాడు ఇప్పుడు ఈ జన్మలోకి వచ్చేస్తాడు టైమింగ్ టైమింగ్ మారుతుంది సో నథింగ్ ఈస్ ఇంపాసిబుల్ యూ క్యాన్ సీరియస్లీ డూ ఇట్ సో సప్తముఖ రుద్రాక్ష పెళ్లి కోసం జాబ్ కోసం షష్టి ముఖి రుద్రాక్ష డబ్బుల కోసం ద్విముఖి రుద్రాక్ష వేసుకోవాలి పేరు కోసం సినిమా ఇండస్ట్రీలో పేరు కోసం చాలా తాతాళాడిపోతారు సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే డబ్బు కాదు డబ్బు పెడితే పాత్రలు మంచి మంచి పాత్రలు పడవు పేరు పేరు రావాలి పేరు కోసం దశముఖ రుద్రాక్ష టెన్ ఫేస్డ్ రుద్రాక్ష టెన్ టెన్ అనేది పేరు ప్రఖ్యాతి ఏ ఫీల్డ్లో అయినా సరే మనకు గుర్తింపు ఉండాలి అని అంటే దశముఖ రుద్రాక్ష బై బర్తే చాలా మందికి జాతకంలో ఈ టెన్త్ హౌస్ దశమం చాలా స్ట్రాంగ్ ఉంటే ఆటోమేటిక్ పేరు వచ్చేస్తూ ఉంటది వాళ్ళకి చిన్నప్పటి నుంచే పేరు ఉంటే తర్వాత ఇంకా లైమ్ లైట్లోకి వచ్చేసి ఇంకా పేరు అలా వచ్చేస్తుంది కొంతమంది ఏం చేస్తారు అంటే దశమం కొంచెం వీక్ గా ఉంటే కొంచెం పేరు వస్తుంది అలాంటప్పుడు ఈ దశముఖ రుద్రాక్ష వేసుకుంటే ఎంతో కొద్దిగా హెల్ప్ అవుతుంది ఓకే సో మనం ఏం అవసరం ఉంది ఏ రుద్రాక్ష తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అవును ఇప్పుడు రుద్రాక్ష ధరించవచ్చు దానికి పలన అని చెప్పారు కదా రుద్రాక్ష ఆడవాళ్ళు ధరించొచ్చా అనే ఒక చిన్న డౌట్ చాలా మందికి ధరించవచ్చండి తప్పేమీ లేదు జస్ట్ మీకు నార్మల్ డేస్ కాకుండా వేరే డేస్లో తీసి పక్కన పెట్టేయండి మిగతా డేస్ హ్యాపీగా వేసుకోండి ఏం ప్రాబ్లం లేదు దట్ ఈస్ నార్మల్ ఈ మధ్య ఆడ మగ అనేది డిఫరెన్స్ ఏం లేదండి ఈ శాస్త్రాల్లో రాసేసారు ఆడవాళ్ళు డోర్ గడప దాటి బయటికి రావద్దు ఇవన్నీ ఇప్పుడు లేవు కదా ఇప్పుడు ఆడమ్మ ప్లేన్ నడిపేస్తుంది పైలట్ అయిపోయింది చీఫ్ మినిస్టర్ అయిపోయింది ప్రైమ్ మినిస్టర్ కూడా అయిపోయింది ఏకంగా కదా సో వేసుకోవచ్చు అండి హ్యాపీగా వేసుకోవచ్చు ఏ ప్రాబ్లం లేదు ఆడవాళ్ళు కొబ్బరికాయ కొట్టొద్దు ఆడవాళ్ళు రుద్రాక్షలు వేసుకోవద్దు అయినా నేను ఇప్పుడు చెప్పాను అనుకోండి ఆడవాళ్ళు రుద్రాక్షలు వేసుకోవద్దు అంటే వింటారా అడుగుతున్నా వేసుకోకుండా ఉంటారా నేను శివ నువ్వు ఏం పిక్తారా అంటారు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్తారు సమాధానం వేసుకోవచ్చండి ఏం కాదండి పెద్ద ఒక రుద్రాక్ష ఏముందండి అదొక ఫ్రూట్ లాంటిది ఒక చెట్టుకు వచ్చింది ఫ్రూట్ అంతే దాన్ని ఒక ఆపిల్ బనానా మ్యాంగో లాగా ట్రీట్ చేయండి మీరు ఏం కాదు ఇప్పుడు రుద్రాక్ష అంటే మామూలు కాదు చాలా పవర్ఫుల్ మరి అలాంటి ధరించినప్పుడు ఆడవారైనా సరే మగవారైనా సరే నియమాలు ఏమైనా పాటించాలా నాన్ వెజ్ తినకూడదు పక్కన జస్ట్ తీసి తినేటప్పుడు పక్కన జస్ట్ అలా పక్కన పెట్టేయండి తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ వేసుకోండి కనీసం తినే ప్రక్రియ జరుగుతున్నప్పుడు మీ రుద్రాక్ష మీ ఒంటి మీద ఉండొద్దు అని చెప్తాను అంతే ఓకే అది గుర్తు పెట్టుకోండి చాలు ఎంతో కొంత గౌరవమైన ఇవ్వాలి కదా రుద్రాక్షకి శివుడు టియర్ డ్రాప్స్ కదా కంటి అదే నీళ్ళు నీళ్లు సో మీరు అర్థం చేసుకోవాలి మినిమం రెస్పెక్ట్ ఆ మినిమం రూల్స్ పాటిస్తే జస్ట్ రుద్రాక్షం తీసి ఐదు నిమిషాలు పక్కన పడి ఎంత పది నిమిషాలు తింటారా పదిహేను నిమిషాలు తింటారా పదిహేను నిమిషాలు పెట్టేయండి తర్వాత తినండి ఏం కాదు ఇప్పుడు మాంసం తినము అది చాలా పెద్ద కాంట్రవర్షియల్ క్వశ్చన్ మాంసం తినాలా తినకూడదా ఇప్పుడు బార్డర్ దగ్గర సెక్యూరిటీ ఉన్నాడు వాడు తప్పకుండా తినాలి కదా బాడీ బిల్డింగ్ చేయాలి ఫైట్ చేయాలంటే వాడు తినాలి వాడికి శివుడి మీద ప్రేమ ఉంది భక్తి ఉంది వాడు వేసుకుంటాడు తినేటప్పుడు పక్కన పెడతాడు మళ్ళీ వేసుకుంటాడు మీరు స్పిరిచువల్ పనులు చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో గుడిలో పూజారనుకోండి మీరు అప్పుడు తింటే బాగవదు ఫ్రాంక్ గా కదా ఎందుకంటే రోజంతా దేవుడి మీద కూర్చున్నప్పుడు మీరు నాన్ వెజ్ తింటే బాగవదు కదా సో అకార్డింగ్ టు ద సిచ్యువేషన్ ఇప్పుడు దేవుడు కూడా రాక్షసుడు వచ్చినప్పుడు చంపేస్తాడు కదా రక్తం బయటకు వస్తుంది కదా అకార్డింగ్ టు ద సిచ్యువేషన్ అంతే అండి ఓకే సో బేసిక్ ఇక్కడ పాయింట్ ఏంటంటే జిస్ట్లో షార్ట్లో ఫినిష్ చేసేస్తా జాబ్ కోసం సిక్స్ ముఖి అంటే షష్టముఖ రుద్రాక్ష పెళ్లి కోసం సప్తముఖ రుద్రాక్ష పేరు కోసం దశముఖ రుద్రాక్ష డబ్బు కోసం ద్విముఖి రుద్రాక్ష ఇవి గుర్తుపెట్టుకోండి చాలు ఓకే ఇంకోటి హెల్త్ ప్రాబ్లం వస్తే అష్టముఖి రుద్రాక్ష ఎనిమిది ఎనిమిది సో ఇవన్నీ కలిపి కూడా మీరు ఒక మాల వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అంటే మెడలోనే ధరించాలా కొంతమంది చేతికి కూడా వేసి మీ ఇష్టం ఒంటికి తగలాలంటే ఆల్ ఓవర్ పంచముఖి రుద్రాక్ష వేసుకోమంటారు ఎందుకంటే అది మొత్తం ఆల్ ఓవర్ హైయెస్ట్ సేల్స్ అన్ని కలిపి అన్ని కలిపి కింగ్ చేస్తుంది మిమ్మల్ని అందుకనే సేల్స్ నైన్టీ నైన్ పర్సెంట్ పంచముఖి రుద్రాక్ష ఎక్కువ ఉంటాయి సో పంచముఖి రుద్రాక్ష ఇస్ ద బెస్ట్ ఎవరైనా ఎవరైనా యూనివర్సల్ గా వేసుకోవచ్చు నేను చెప్పేది మొత్తం కలిపి వేసేసుకోండి ఫైవ్ టూ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ టెన్ ఈ నెంబర్స్ గుర్తుపెట్టుకోండి టూ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ టెన్ అంతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది అంతే అన్ని కలిపి అన్ని కలిపి అంత తక్కువ చెప్తున్నారు అవునండి రుద్రాక్ష సెర్చ్ చేసిన రెండు వేలు మూడు వేలు అని అంటున్నారు మీరు మీరు మీషో యాప్ తెలుసా మీకు మీషో యాప్ కి వెళ్ళండి వంద నూట యాభై రూపాయలు రుద్రాక్ష నిజంగా ఒరిజినల్ అంటారా ఒరిజినల్ రుద్రాక్ష ఎంత తెలుసు కాశీలో గవర్నమెంట్ షాప్ లో రుద్రాక్ష ఐదు రూపాయలు పది రూపాయలు అండి పదిహేను రూపాయలు చెట్టుకు ఉంటాయండి ఇలా చెట్టుకు జస్ట్ తగిలి ఉంటాయి పది రూపాయలకి ఐదు రూపాయలకి అమ్ముతారు ఆ పది రూపాయలని ఇక్కడ తెచ్చి వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు పెద్ద పెద్ద షాపులు పెద్ద పెద్ద బోర్డులు వేసుకొని అమ్ముతాయి యాక్చువల్గా అవన్నీ పది రూపాయలు ఇరవై రూపాయలు ఫైవ్ రూపీస్కి అమ్ముతారండీ రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష ఫైవ్ రూపీస్కి అమ్ముతారు కాశీలో ఫైవ్ టెన్ రూపీస్కి ఓకే వాడి షాప్ రెంట్ కట్టాలి వాడికి ఇవ్వాలి ఇదంతా మీరు గవర్నమెంట్ షాప్కి వెళ్ళండి కాశీలో ఒరిజినల్ మోస్ట్ ఒరిజినల్ అవి మళ్ళీ ఓకే ఇప్పుడు చాలా మంది వాటి ప్లేస్ లో ప్లాస్టిక్ వి కూడా రుద్రాక్షల్ లాగానే వేసుకుంటున్నారు కదా దొంగలండి వాళ్ళు దొంగలు ప్లాస్టిక్ అయితే కొనకూడదండి రుద్రాక్ష రుద్రాక్షనే కదా చాలా మంది ఏం చేస్తారు డబ్బులు కోసం ప్లాస్టిక్ తయారు చేసేస్తారు ప్లాస్టిక్ గమ్మిస్తారు వెరీ బ్యాడ్ వెరీ సాడ్ యాక్చువల్ ప్లాస్టిక్ తక్కువ వస్తుందని ఇప్పుడు రుద్రాక్ష తీసుకొచ్చుకున్న తర్వాత దాన్ని మనం డైరెక్ట్ వేసుకోవచ్చా దేవుడి దగ్గర పెట్టి పూజ లాంటి కార్యక్రమాలు ఏమైనా చేయాలంటారా ఎనర్జైజ్ అయితే చేసుకోండి యాక్టివేట్ అయితే చేసుకోండి దేవుడి దగ్గర కూర్చొని ఒక మీరు ఎంసేప్ చేయగలిగితే పది నిమిషాలు గంట రెండు గంటలు చేసుకుని వేసుకుంటే బెటర్ కదా వేసుకున్న తర్వాత పాజిటివ్గా ఉండండి శివుడు లాగా ఉండండి మీలాగా ఉండకండి బికమ్ పాజిటివ్ అంటే బెస్ట్ ఆఫ్ యువర్ సెల్ఫ్ మీరు తయారవుతే అప్పుడు మీకు ఇప్పుడు పంచముఖి రుద్రాక్ష వేసుకున్న తర్వాత మళ్ళీ నోటుకు వచ్చి ఏం మాట్లాడితే ఇష్టం వచ్చిన పనులు చేయడం పిచ్చి పిచ్చి గొడవలు పెట్టుకోవడము అంటే ఎవరికి వాళ్ళు మంచిగా మంచి మార్గంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయాలి అదే మోస్ట్ ఇంపార్టెంట్ భావం ఇంపార్టెంట్ భావం ఉంటేనే రుద్రాక్ష కరెక్ట్ గా పని చేస్తుంది మీరు ఒక సిమ్ కార్డ్ తీసుకొచ్చుకున్నారు ఫోన్ లో ఆ ఫోన్ ఐఫోన్ అయిపోతుందా అవ్వదు కదా మీరు ఫస్ట్ మిమ్మల్ని బెటర్మెంట్ చేసుకుంటే తర్వాత మీకు వాల్యూ అంత ఉంటుంది కదా మీరు ఐఫోన్ చేసుకుంటే అప్పుడు మీకు అంత వాల్యూ లేదంటే పిచ్చి ఫోన్ ఏదైనా పాత డొక్కు ఫోన్ పెట్టుకుంటే ఇంకెట్లా దగ్గర కదా మీరు ఎంత మంచి పౌ చేసుకున్నా స్క్రీన్ గార్డ్ వేసుకున్నా మంచి మంచి యాప్లు వేసుకున్నా దానికి వాల్యూ ఉంటుందా అది గుర్తుపెట్టుకోవాలి చాలా మంచి వివరణ ఇచ్చారు సంతోషం